మీతో పాటు ఉద్యమంలో కలిసి పనిచేసిన బాల్క సుమన్ కావచ్చు, గాదరి కిషోర్ కావచ్చు, పిడమర్తి రవి కావచ్చు, గువ్వల బాలరాజు కావచ్చు, వీళ్ళు ఎమ్మెల్యేలు అయినారు, ఎంపీలు అయినారు, కార్పొరేషన్ చైర్మన్లు అయినారు. మీ పార్టీ అధికారులకు వచ్చి దాదాపు సంవత్సరం అయితా ఉన్నది. ఇంకా గుర్తించకపోవడానికి ఏమన్నా మీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న రెడ్డీలు ఒక బీసీ కనుక ఏదైనా పదవి ఇస్తే రాబోయే రోజుల్లో మాకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగానే మీ పదవి అడ్డుపడుతుంది అనుకోవచ్చా? అంటే నేనేమంటా ఉన్నా, ఒకవేళ మీలాంటి వాళ్ళకి పదవులు రావాలంటే నల్గొండ జిల్లాలో ఉన్న రెడ్డీల బ్లెస్సింగ్స్ ఉంటేనే పదవి వచ్చే అవకాశం ఉంటే అటువంటి బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయా?
అటు అటువంటి నేను ఒక మాట చెప్తా ఉన్నా, నల్గొండ అనేది హండ్రెడ్ పర్సెంట్ రెడ్ల ఆధిపత్యంలో ఉన్నటువంటి జిల్లా. వాళ్ళు సామాజికంగా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గం. వాళ్ళు గతం నుంచి ఈనాటి వరకు కూడా పాలకులుగా వాళ్ళే ఉన్నారు. కొండా లక్ష్మణ్ బాబూజీ ఏదైతే మునుగోడు నియోజకవర్గానికి ముందు ఉన్నటువంటి నియోజకవర్గంలో వారు ఏదైతే చిన్న కొండూరు పేరుతో ఉండే ఎన్నికైండు, ఆ తర్వాత భువనగిరి నుంచి ఎన్నికైండు, ఆ తర్వాత ధర్మభిక్షం ఎన్నికైండు. ఇంతమంది రెడ్లున్నాం, ధర్మభిక్షం ఎన్నికైండు. అంటే ప్రజల యొక్క ఆశీర్వాదం ఉన్నప్పుడు పార్టీలు టికెట్ ఇచ్చినప్పుడు అయితే అటువంటి టికెట్ ఇవ్వడానికి మనకు కూడా అర్హత ఉండాలి. ఒకటి ఇంట్లో కూర్చొని నాకు రాలేదు నీకు రాలేదని నేర్చుకుంటే పోతే కాదు. అంగబలం సంపాదించాలి, అర్ధబలం సంపాదించాలి. ఎన్నికలు మనం అన్నంత ఆషామాషి కావు. మాటలు మస్తుగా చెప్తారు, కానీ చివరాఖరికి వచ్చేసరికి డబ్బు ప్రభావం ఉంటుంది. ఈ డబ్బు కూడా మన దగ్గర ఉండాలి. ఊరికనే డబ్బు లేకుండా నాకు టికెట్ కావాలంటే ఎవరు టికెట్ ఇయ్యరు. రెండో విషయం, మనం వారితోని ఘర్షణ దిగితే అయ్యేది ఏం లేదు, దుష్మన్ అయ్యేది తప్ప మరొకటి కాదు. కాబట్టి నాకు జానారెడ్డి గారు ఆశీర్వాదం ఉంది. మా జిల్లాలో యువనాయకుడిగా కుందూరు రఘువీర్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదిస్తూ ఉండు. అదేవిధంగా తెలంగాణ పదవిని త్యాగం చేసి మాజీ మంత్రిగా ఆనాడు ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణ కోసం నిలబడినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అన్నిటికి మించి ఒక నికార్సుగా నీతిగా నిజాయితీగా పనిచేసే రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు నా వెంట. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి దామోదర్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దేశం కోసం పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అందరి యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయి నాకు. కాబట్టి అవకాశం ఎప్పుడు వస్తుంది అనేది కాలమే నిర్ణయిస్తే తప్ప మనకు వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏ ఉండాలా లేకపోతే ఉండొద్దా అనేది నాకు ఎక్కడ లేదు. డెఫినెట్గా వాళ్ళ ఆశీర్వాదం ఉంది. వాళ్ళు చెప్పినప్పుడు పనిచేసినాం, వాళ్ళ నియోజకవర్గాలకు పనిచేసిన, జానారెడ్డి గారు ఉప ఎన్నికలు వచ్చినప్పుడు పనిచేసిన, రఘువీర్ రెడ్డి గారు ఎంపీ ఎలక్షన్స్లో పనిచేసిన, మా రాజగోపాల్ రెడ్డి గారి కోసం పనిచేసిన, తర్వాత కుంభం అనిల్ రెడ్డి గారి కోసం పనిచేసిన, బీర్ల ఐలయ్య గారి కోసం పనిచేసిన, మందుల సామేలు, వీరేశం గారు, పన్నెండు నియోజకవర్గాల్లో నాకు తోచినంత మేరకు పార్టీని గెలిపించడానికి పెద్దగా నాకు చేతిలో ఓటునే నేను చెప్పను, ఎందుకంటే నేను ఒక సామాన్య కార్యకర్తని.